ఈరోజు టీవీలకెక్కి మాట్లాడే ఒకానొక ఈ హేతువాద మానవవాదిని అని చెప్పుకునే వ్యక్తి, ఆయన తెలుగు భాషలోనే చాలా చక్కగా మృదువుగా మాట్లాడుతూ ఉంటాడు, అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఎవరికి అర్థం కాకుండా ఉండాలి అన్నప్పుడు మాత్రం వింతైన భాషను తీసుకొని వచ్చి అవతల వారిని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. ఆయన పేరు బాబు గోగినేని గారు. ఆయన వెళ్ళినటువంటి లండన్లో ఉన్న ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కీర్తనలు 27వ అధ్యాయం 1 రాసి ఉంటుంది. అది ఆ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఉన్నటువంటి మోటో. అది కూడా మర్చిపోయి అక్కడే చదువుకొని ఆ దేవుణ్ణే తిరిగి ప్రశ్నించే స్థాయికి ఎదగటం ఎంత అవమానకరమో ఆలోచించి చూడండి. రిచర్డ్ డాకిన్స్ దగ్గర నేర్చుకుని రిచర్డ్ డాకిన్స్ యొక్క అనుచరణలో వెళుతూ, ఇదిగో నేను దేవుడు చచ్చిపోయాడు అని చెప్పే కోవకు చెందినవాడిని, అసలు దేవుడు ఇర్రెలవెంట్ అని చెప్పే కోవకు చెందినవాడిని అని చెబితే సరిపోదు. కానీ అలా చెప్పటానికి కావలసిన జ్ఞానము ఇచ్చినటువంటి ఆ యూనివర్సిటీ కూడా ఒకానొక క్రైస్తవుడు ఎస్టాబ్లిష్ చేసిందే అని మర్చిపోకూడదు. Cavendish Laboratory of Home Department of Physics, University of Cambridge లో దానిపైన కీర్తనలు 111:2 రాసి ఉంటారు. ఒకసారి చదివి చూడండి కావాలంటే. కీర్తనలు 111:2లో దేవుని యొక్క జ్ఞానమును గురించినటువంటి, ఆయన యొక్క వెలుగును గురించినటువంటి మాటలు ఉంటాయి. ఆ మాటలను ఆ యూనివర్సిటీ వాళ్ళు మా మోటో ఇది అని చెప్పుకుని మరీ రాసుకున్నారు. అక్కడ చదువుకున్న వారే వీరంతా. ఇక న్యాయశాస్త్రానికి వస్తే క్రైస్తవులు న్యాయాన్ని చదవాల్సినటువంటి అవసరం ఏమిటి? క్రైస్తవులకు అసలు న్యాయం చేయటం రాదు, వీళ్ళంతా ప్రజలను నాశనం చేశారు, క్రైస్తవ దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు దేవుణ్ణి నమ్మేటటువంటి వాళ్ళు న్యాయంగా నిలబడరు అని చెప్పి అబద్ధాలు చెప్పేవారు. ఆలోచించండి. The enlightenment అన్నటువంటి ఒక పుస్తకంలో పేజ్ నంబర్ 33లో, it was not to say easy to grasp at the dawn of the science, Chinese scholars never achieved it అంటూ ఎడ్వర్డ్ ఓ విల్సన్ గారు ఏమంటున్నారంటే, మిగిలిన దృక్పథం వాళ్ళు న్యాయశాస్త్రం వైపుకు రాలేదు. ఎందుకు అనంటే నీ కర్మరా అని ఈ దేశం వాడు అన్నాడు. చైనీస్ వాళ్ళు అన్నారు, అయ్యా ఇదంతా నీకు అవసరం లేదు, నువ్వు రానున్న సమయంలో చేస్తావని అన్నారు. క్రైస్తవుడు మాత్రం న్యాయం కావాలి అని అన్నాడు. ఎందుకు అనంటే వారి దేవుడు అన్నాడు, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయమన్నాడు. వారి దేవుడు అన్నాడు, న్యాయమును జరిగించు అని అన్నాడు. మన దేవుడు చెప్పిన కారణంగా, మన దేవుడు న్యాయమూర్తి గనుక, మన దేవుడు న్యాయము కలిగిన వాడు గనుక, మన దృక్పథములో న్యాయం ఉంది, మన మాటలో న్యాయం ఉంటుంది, మన తర్కములో న్యాయం ఉంటుంది. కానీ నేను మానవవాదిని, నేను హేతువాదిని అని చెప్పుకునే వ్యక్తికి న్యాయము అర్థం కాదు. ఎందుకు అనంటే మానవవాదిని అని చెప్పుకున్న వెంటనే కేవలము సకల జీవులలో కేవలము మానవుడు అనే జీవిని మాత్రమే ప్రేమించేవాడిగా కనిపిస్తాడు.